అండి ప్రభు పేరిట అందరికి వందనాలు. ఈరోజు దేవుని సువార్త యర్రగొండపాలెం, క్రీస్తు సువార్త యర్రగొండపాలెం. క్రీస్తు సువార్తకు సంబంధించి ఈరోజు యర్రగొండపాలెం అండి. ఎర్రగొండపాలెంలో క్రీస్తు సువార్త చేస్తున్నాను. నా గురించి దయించి ప్రార్థన చేయండి. క్రీస్తు సువార్తకు సంబంధించి ప్రతిరోజు అనేక మందికి క్రీస్తు సువార్తను ప్రకటించే విధంగా దయించి నా గురించి అందరూ ప్రార్థన చేయండి. మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. ప్రకటించి దేవుని నామానికి మహిమ కలిగేటట్టుగా కొందరినైనా మనం రక్షించే విధంగా మన వంతుగా మన బాధ్యతగా ప్రతి ఒక్కరికి సువార్త చెప్తాం. Praise the lord, ఆమేన్. అమ్మా, ఇది దేవుడి మాటలమ్మా. యేసుక్రీస్తు వారి గురించి చదువుకోండి. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి అమ్మా ప్రభువుని.
సాయంత్రం స్నాక్స్ మసాలా బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ, అప్పడం మసాలా, టిఫిన్ మరియు కర్రీస్ అమ్మబడును. ఆర్డర్లపై భోజనం తయారు చేయబడును.
అన్నా దేవుడి మాట చదువుకోండి అన్నా.
స్టేట్ బ్యాంక్ ప్రక్కన ఆర్డర్లపై భోజనం తయారు చేయబడును. మా అడ్రస్ స్టేట్ బ్యాంక్ ప్రక్కన, Yerragondapalem.
అమ్మా అమ్మా దేవుడి మాట చదువుకోమ్మా యేసుక్రీస్తు వారి గురించి.
Cell number double nine four double eight zero.
అమ్మా ఓకే, దేవుడి మాటలు చదువుకోండి అమ్మా యేసుక్రీస్తు వారి గురించి.